శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాన్ గోత్రవస్య గోత్రభవాయ శివగోత్రభోస్య యజమాననామస్య కట్ట చంద్రశేఖర్ రెడ్డి నామధేయస్య సహ కుటుంబ బాంధవానాం సకలాక్షమా స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ యువ విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన అత్యంత అనుకూలత ఫలసిద్ధిరస్తు శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాదిద్రస్తు. కట్టా చంద్రశేఖర్ రెడ్డి పుట్టినరోజు సందర్భాన పుష్ప పూజాంచ కరిష్యమానః. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః, ఓం సుముఖాయ నమః, ఓం జగద్రక్ష నమః, ఓం విరాట్ రూప నమః, ఓం పరమేశ్వర నమః, ఓం శితికంఠ నమః, ఓం కపర్ది నమః, ఓం నీలలోహిత నమః, ఓం పరమేశ్వరాయ నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్ప రూపే అక్షాంచ సమర్పయామి. ఓం వనస్పతి నానాగంధే సమితః సర్వదేవి సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి, ఘంటానాదాం ద్రావయామి, సాక్ష్యాం దీపం సందర్శయామి, ధూపదీప అనంతరం శుద్ధాచమనీయాం చ సమర్పయామి. ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరధరేభ్యః సర్వేభ్యో సర్వద్రవేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి ముందుగా ఈరోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి పెద్దలు గౌరవనీయులు కట్ట చంద్రశేఖర్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క నూట యాభై మంది అభాగ్యులకి అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. కాబట్టి సో కట్ట చంద్రశేఖర్ రెడ్డి గారు, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, సదా ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ప్రసాదించాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి ఈ యొక్క అభాగ్యుల ద్వారా తెలియజేసుకుంటూ, అలాగే సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ప్రత్యేకమైన పూజలు కూడా నిర్వహించి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం స్టార్ట్ చేస్తా ఉన్నాము. సో ఇంకా ఎవరైనా ఇలాంటి సేవ కార్యక్రమాలు చేయాలనుకుంటే మాతృదేవోభవ ఆశ్రమాన్ని సంప్రదించి మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఉన్నప్పుడు ఈ యొక్క నూట యాభై మంది అభాగ్యుల మధ్యన జరుపుకొని ఈ యొక్క అనాథల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.